రామకృష్ణ ఒక సాధారణ మధ్యతరగతి వ్యక్తి. అతను కూతుర్లు మధుర మరియు అనన్య. చిన్నతనం నుంచి తన పిల్లలకు మంచి చదువు, మంచి విలువలు నేర్పించాలనే తపన అతనికి. తల్లిని చిన్న వయసులోనే కోల్పోయిన వీరు తండ్రే అమ్మ, తండ్రే నాన్న అన్నట్లుగా పెరిగారు. మధుర పెద్దమ్మాయి. ఆమె తెలివైనది, సరదా స్వభావం కలిగి ఉంటుంది. అనన్య చిన్న అమ్మాయి అయినా ఎంతో బాధ్యతాయుతంగా ఉంటుంది. ఇద్దరూ తమ తండ్రిని విపరీతంగా ప్రేమించేవారు. రామకృష్ణ చిన్న బట్టల వ్యాపారం నిర్వహిస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కానీ అనుకోని విధంగా వ్యాపారంలో నష్టం రావడంతో కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులొచ్చాయి. అప్పుల భారంతో అలమటిస్తున్న తన కూతుళ్ల చదువును ఆపకూడదనే సంకల్పంతో రాత్రింబవళ్లు కష్టపడ్డాడు రామకృష్ణ. ఒకరోజు మధుర తన తండ్రిని చూస్తూ, నాన్నా, మనం ఏమైనా తక్కువ వాళ్లం కాదు. నేను ఓ పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, నా చదువుకు ఆటంకం రాకుండా చూసుకుంటా అని చెప్పింది. అనన్య కూడా, నాన్నా, మీరు ఒంటరిగా కష్టపడకండి. నేను స్కూలు పిల్లలకు ట్యూషన్ చెప్పి కొంత ఆదాయం తెచ్చుకుంటా అని చెప్పింది. ఈ మాటలు విన్న రామకృష్ణ కంటతడి పెట్టుకున్నాడు. నాకు దేవుడిచ్చిన గొప్ప బహుమతి మీ ఇద్దరే అని అన్నాడు. ఇద్దరు కూతుళ్ళు చదువులో ఎలాంటి లోటు రాకుండా కష్టపడి విద్యను కొనసాగించారు. మధుర టీచింగ్ ఫీల్డ్ పూర్తి చేసి మంచి ఉద్యోగం పొందింది. అనన్య వైద్యరంగంలో ప్రవేశించి డాక్టర్, మంచి డాక్టర్గా ఉద్యోగం సంపాదించింది. తండ్రి కష్టం వృధా కాకుండా కూతుళ్ళు అతనికి ఒక గొప్ప జీవితం ఇచ్చేందుకు నడుం బిగించారు. మధుర మరియు అనన్య ఇద్దరూ స్థిరమైన ఉద్యోగాల్లోకి చేరారు. అప్పటికే రామకృష్ణ వ్యాపారం తిరిగి నిలదొక్కుకుంది. ఒకరోజు ఇద్దరూ తన తండ్రిని ఆశ్చర్యపరచాలని భావించి, నాన్న, మీరు జీవితంలో ఇంత కష్టపడ్డారు. మీ కోసం ఒక అందమైన ఇంటిని కొనుగోలు చేశాం అని చెప్పి గృహప్రవేశం చేయించారు. ఈ సందర్భంగా రామకృష్ణ కన్నీళ్లు ఆపుకోలేక, మీ ఇద్దరూ నా గర్వం. మీ అమ్మ ఇవే చూస్తే ఎంత ఆనందపడేదో అని ఆనంద బాష్పాలతో అన్నారు. రామకృష్ణ తండ్రిగా తన బాధ్యతను పూర్తిగా నెరవేర్చాడు. కూతురు కూడా తమ తండ్రికి జీవితాంతం అండగా నిలిచారు. తండ్రి ప్రేమకు, కూతుల కృతజ్ఞతకు ప్రతీకగా మారిన ఒక అమూల్యమైన బంధం ఇది. ఒక తండ్రి తన కూతుళ్లను ప్రేమతో, విలువలతో పెంచితే వారు జీవితంలో ఎలాంటి కష్టమైనా జయించి తిరిగి తనకు ఆనందం తెస్తారు.